ఇలా వాగులమ్మటి వంకలమ్మటి తిరుగుతూ ఉంటే అనేక రకాల వృక్ష సంపదలు దొరుకుతూ ఉంటాయి. అలాంటివి మీకు పరిచయం చేస్తాను. ఆ చెట్టుకున్న ప్రత్యేకతలు కూడా చెప్తాను. కాకపోతే కొందరికి తెలియచ్చు, కొందరికి తెలియకపోవచ్చు, కొందరు అది కరెక్ట్ కాదు అనొచ్చు. కానీ నాకు తెలిసిన వరకు నేను చిన్నప్పుడు ఏదైతే ఆ మొక్క గురించి ఏమిన్నానో అదే చెప్తాను, అంతకుమించి ఎక్కువేం చెప్పను. నేను శాస్త్రవేత్తను కాదు, పెద్ద సైంటిస్ట్నేం కాదు. చిన్నప్పుడు ఏదైతే మా అమ్మ వాళ్ళు నాకు చెప్పారో అది మేము చేసినాం కాబట్టి ఆ మొక్కల గురించి చెప్తాం. అది వాగైతే మీకు ఫు ఫుల్ నచ్చింది కదా. వాగులో చాలా రకాల చెట్లు ఉంటాయి. అన్నిటినీ ఒకేసారి అన్నీ అంటే పరిచయం చేయడం చాలా కష్టం. ఒక్కోసారి ఒక చెట్టు చేస్తాను. ఇగో ఇంకో రకమైన చెట్టును మీకు పరిచయం చేయబోతున్నాను. దీనికి చాలా విశిష్టత ఉంది. ఇది వచ్చేసి ముట్టకాయలు అంటారు వీటిని, ముట్టకాయలు. అగో కనిపిస్తున్నాయి కాయ, ముట్టకాయలు ఇవి. అవన్నీ కూడా ముట్టకాయలు. ఈ కాయలు ఎందుకు ఉపయోగిస్తారంటే ఏమంటారు, సంక్రాంతి టైం ముందు రోజు సంథింగ్ ఏదో ఒక రోజు, ఈ అట్ల తద్ది రోజు సంథింగ్ ఏదో ఒక పండగ రోజు ఈ ముట్టికాయలు తీసుకొని, మా పల్లెటూరులో ఒకప్పుడు ఆచారం ఉండేది, ఈ ముట్టికాయలు తీసుకొని ఇళ్ళ మీద ఇసిరేయాలంట. ఇసిరేసినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిడితే ఆ తిట్టించుకునే వాళ్ళకి మంచి జరిగిద్దంట, మంచిదంట. ఆ సాంప్రదాయ సాంప్రదాయం మాత్రం చిన్నప్పుడు విన్నాను నేను. అది వీటిని ముట్టికాయలు అంటారు. కోయడానికి అయితే కొంచెం వీలు లేవులే కానీ చూడండి కాయలు పండిని, పచ్చికాయలు ఉన్నాయి, పండుకాయలు ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, ముట్టికాయల చెట్టు గురించి నాకు తెలిసిందైతే చెప్పాను. ఇంకా ఏమైనా ముట్టికాయల చెట్టు గురించి మీరేమైనా వినుంటే, నేను చెప్పిందే కరెక్ట్ అయితే, పోనీ రాంగ్ అయినా కానీ మీరైతే కామెంట్ చేయండి. మీరు కూడా చిన్నప్పుడు ఈ ముట్టికాయలను ఎవరింటి మీద ఇసిరేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. లేదా దీని గురించి తెలియపోయినా తెలిసినా తెలియపోయినా ఒకసారి కామెంట్ చేసి అయితే చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.